చిన్ని సీరియల్లో చిన్ని మహిళ జంట గురించే చూపిస్తున్నారు. కానీ ఆల్మోస్ట్ చూసే వాళ్ళందరికీ చిన్ని చందులు కలిస్తేనే, వాళ్ళిద్దరు జత అయితేనే బాగుంటుంది అన్నట్టు చాలా వరకు అనిపిస్తూ ఉంటుంది. ఇక విషయంలోకి వెళ్తే ఈ లోహిత చిన్ని మీద విపరీతంగా కోపం పెంచేసుకుంది. చిన్నప్పుడు అట్లనే ఉండేది, ఇప్పుడు అలానే ఉందన్నమాట. కానీ పైగా ఆ మధుమిత వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. చిన్నప్పుడేమో ఆ చిన్ని వల్ల, ఇప్పుడేమో ఈ మధుమిత వల్ల దాన్ని అయితే ఊరికే వదిలిపెట్టిననైతే కోపం పెంచుకుంటూ ఉంటుంది. ఇక మహికి పూజలు ఏదో చేయించాలని గుడికి తీసుకుని వెళ్తారు. అంటే వాళ్ళు పెద్ద కుటుంబంలో ఉండేవాళ్ళు కాబట్టి, గొప్పింటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి సగౌరవాలు అగౌరవాలు అన్నట్టు చేయిస్తూ ఉంటారు అనమాట. అయితే చిన్ని విషయం అలాంటివి ఏమి ఉండవు కాబట్టి, తను ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉంది కాబట్టి తన అక్కకు కూడా అలాంటి గౌరవాలు ఉండాలి అన్నట్టుగా చిన్ని తమ్ముడు చంటి, అక్క నువ్వు దేనిలో తక్కువ, నువ్వు మన ఊరికి కబడ్డీ పోటీలో నువ్వే కదా ఫస్ట్, నీ టాలెంట్ వాళ్ళకి తెలీదు, డబ్బులుంటేనేరా అవన్నీ గౌరవాలు వస్తాయి అని అంటూ ఉంటే, డబ్బులున్నాయి మన దగ్గర ఆ గౌరవాలు ఉన్నాయని చెప్పని వంద రూపాయలు తీసుకుని వీళ్ళు గొడుగు కొనుక్కొచ్చి అక్కని చక్కగా చూసుకుంటూ ఉంటాడు అనమాట. గొడుగు వేసుకుని తీసుకుని వచ్చి, నువ్వు మా బంగారానివి, నువ్వు మా దేవత, మా ఇంటికి వచ్చిన దేవతవి అన్నట్టు. ఈ చిన్నిని ఈ రూప కానీ సుబ్బు కానీ ఎలా చూసుకుంటారో అంతే ప్రేమగా చంటి కూడా చూసుకుంటూ ఉంటాడు అనమాట, చిన్న అబ్బాయి చ తమ్ముడు. ఇక ఇద్దరిని కోనేటి స్నానాలు అయితే చేసిరమ్మని చెప్తారు పూజారులు. ఇక చిన్ని ఓవైపు, ఈ మహి ఓవైపు కోనేటి స్నానాలు చేస్తారు. మహి కోనేటి స్నానం చేసినప్పుడు మెడలో దండ ఉంటుంది. ఇద్దరు ఒకే కోరిక అనమాట. చిన్నప్పుడు చందు లోహిత మహిళను కలవాలి అని ఇద్దరు అనుకుంటారు. అలాగే మహి కూడా చిన్నిని కలవాలని అయితే అనుకుంటాడు. అప్పుడే గుడి గంటలు మోగుతాయి. మహి మెడలో ఉన్న దండ కాస్త చిన్ని మెడలోకి వెళ్ళిపోతుంది అనమాట. అది చూసిన చిన్ని తమ్ముడు చంటి, అక్క నీ కోరికను దేవుడు నెరవేర్చేశాడు పో, నువ్వు అనుకున్నది జరిగిపోతుంది పో, నీ మెడలో దేవుడు వేసిన దండే దానికి సాక్ష్యం అన్నట్టు చెప్తాడనమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చిన్ని ఆ మెడలో ఉన్న దండను చూసుకొని. ఇద్దరు ఒకే దగ్గర ఒకేసారి మునుగుతారు. మహి మెడలో ఉన్న దండ కాస్త చిన్ని మెడలోకి వచ్చేస్తుంది. మొత్తం మీద అయితే వీరిద్దరూ ఇక జంట అన్నట్టుగా చూపిస్తూ ఉన్నారు. కానీ మహి చిన్నిల జంట అయితే చూడ్డానికి మనసుకి అంత మంచిగా అనిపించదు. చందు చిన్ని ఇద్దరు కలిస్తే బాగుంటుందేమో, సత్యం కూడా సంతోషిస్తాడేమో అన్న.